అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి పదివేల రూపాయలు అయితే జమ కాబోతుంది. ఇక ఈ డబ్బులు ఏ పథకాలకు సంబంధించి విడుదల చేస్తున్నారు, ఏ తేదీ నుంచి కూడా విడుదల చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీ ఫోన్లో ఉచితంగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆ హామీని నెరవేర్చే దిశగా అడుగులైతే వేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత నిధులను అయితే విడుదల చేసింది. ఇక ఈ పదిహేడు విడత నిధులతో పాటు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతులందరికీ కూడా మనకు ఎకరానికి అంటే సంవత్సరానికి మనకు మొదటి విడతగా ఏడు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతోంది. ఇక కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడో విడత రెండు వేల రూపాయలు, గతంలో ఏదైనా మీకు డబ్బులు పడకుండా ఉంటే వారికి మరొక రెండు వేల రూపాయలు అదనంగా మనకు మొత్తానికి చూసుకుంటే పది లేదా పదకొండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతుందని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పీసీఐ లింక్ కూడా చేసుకుని ఉండాలి. ఇలా ఏ రైతులు అయితే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతుందని కూడా మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.